ఇక్కడ చూసారా, ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంత పడుకొని పోవాలని చాలా ఇబ్బంది ఉంది. ఇక్కడ చూసారా, ఇంకా లోపలికి ఉందన్నమాట. ఆ జంతువు వచ్చిందంటే కంపల్సరీ చంపేస్తుంది. ఏంటి కదా, దీని ముళ్ళులు పవర్ఫుల్. అవి పందులు ఉండొచ్చు, లేకుంటే ఏదులు ఏదో ఒకటి ఉండొచ్చు లోపల. చూస్తున్నారా, ఇక్కడ చిన్న చిన్న ముళ్ళులు చాలా ఉన్నాయి. భయంకరమని చెప్పాను కదా, అది ఏమైనా ఉందంటే ఖచ్చితంగా మనకే ప్రమాదం. అది ఉందో లేదో దేవునికి తెలుసు. ఇవి కానీ ఉన్నాయంటే చాలా ప్రమాదం. సో గాయ్స్, మేము ఒక గృహ దగ్గరికి వచ్చామన్నమాట. అది ఎక్కడ ఉందంటే నంద్యాల జిల్లా బెంజర్ల మండలం. ఆ బెంజర్ల కానుండి ఇక్కడ 10 కిలోమీటర్లో ఇక్కడ ముచ్చట్ల గుడి అని గుడి పక్కలో ఉందంట అని చెప్పేసి మేము వచ్చినామంట ఈ గృహ కాడికి. సో గాయ్స్, మళ్ళీ ఈ గృహ లోపల చరిత్ర ఏంటంటే మునులు తపస్సు చేసేవాళ్ళంట. అంటే ఈ గృహలో తపస్సు చేసిన వాళ్ళకి ఇక్కడ కొన్ని ఆనవాళ్ళు దొరికినాయి అనమాట. అంటే ప్రజలు కూడా చెప్తున్నారు, మేము ఆల్రెడీ కనుక్కొని వచ్చామన్నమాట. ఈ గృహలోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఏమేమి ఏం కథ ఉన్నది మేము వీడియోలో చూపిస్తాము, చూస్తూ ఉండండి. రండి ఫ్రెండ్స్, చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుండి లోపలికి పోవాల్సి వస్తుంది. ఒక్క నిమిషం బంద్ చేయి. లోపలికి వెళ్ళి ఒకసారి చూసేద్దాం రండి.
చూశారు కదా ఫ్రెండ్స్, ఇంత భయంకరంగా ఎలా ఉంది అసలు. గబ్బిలాలు మీదకి వచ్చేస్తున్నాయి. ఫ్రెండ్స్, చెప్పులు వదిలేసి లోపలికి వెళ్దాము, ఎందుకంటే దేవుని పటం ఉంది ఇక్కడ.
చూడండి, ఇక్కడ నుండి పనుకొని పోవాలి.
చూడండి, ఒకసారి చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా లక్ష్మీదేవి. ఇక్కడ నుండి పడుకొని వెళ్ళాలి. చాలా ఇబ్బంది ఉందన్నమాట. అది గృహలోకి వెళ్ళాలంటే పడుకొని వెళ్ళాలంటే చూద్దాం ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా, ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంత పడుకొని పోవాలంటే చాలా ఇబ్బంది ఉంది. ఇక్కడ చూసారా, ఇంకా లోపలికి ఉందన్నమాట, కానీ వెళ్ళాలంటే చాలా కష్టం, చాలా ఇబ్బంది ఉందన్నమాట. చూస్తున్నారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ ముళ్ళులు ఏంటో తెలుసా మీకు?
ఆడి వరకే ఉందా రవి? ఇంకా లోపలికి ఉందా?
ఈ వరకే.
ఇది తీసుకో, ఇది తీసుకో, కెమెరా తీసుకో. ఇది తీసుకుని ఫ్రెండ్స్, ఇటు వరకు ఉంది ఎండింగ్, ఇదైతే లేదు లోపలికి.
ఇంకోటి చూపిస్తా. స్టార్ట్ చేసినారా?
స్టార్టింగ్ పెట్టినా?
ఓకే ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఇక్కడ వరకు ఎండింగ్, ఇక్కడ పోవడానికి లేదు. ఇక్కడ చిన్నది ఉందన్నమాట బొక్క, దీనిలో పోవాలంటే చాలా ఇబ్బంది ఉంటది. చూశారు కదా,
ఇంత కష్టపడుతున్నాం.
ఇంత కష్టపడుతున్నాం కదా, ఒక లైక్ వేసుకోండి, ఫాలో చేయండి,
ఒక లైక్ వేసుకోండి. కానీ ఇంకో గురువు
షేర్ చేయండి.
రండి ఫ్రెండ్స్, ఇంకో గురువు చూపిస్తాను.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మరి మీకు ఇంకో గృహ అయితే చూపిస్తాను.
పడుతుంది. నిదానంగా రాదు.
ఓకే ఫ్రెండ్స్, ఈ ముళ్ళు అంటే తెలుసా? దీని గురించి చెప్పాలంటే అసలు మళ్ళీ ఆ జంతువు వచ్చిందంటే కంపల్సరీ చంపేస్తుంది. ఏంటి కదా, దీని ముళ్ళులు పవర్ఫుల్. ఈ ముళ్ళుల గురించి చెప్పాలంటే ఇంకా దీంట్లో అయితే ఆ జంతువు లేదనుకో, ఉండొచ్చు, కానీ ఎక్కడ చోట ఉండొచ్చు. ముళ్ళ పంది అంటారు దీన్ని, ముళ్ళ పంది అంటారు. కానీ అది గాని వచ్చిందంటే ప్రమాదం, చాలా ప్రమాదం. కానీ దయచేసి ఇటు చిన్నపిల్లలు కానీ ఇటు చేయడానికి రావద్దండి. మీకు చెప్తున్నాం ఏంటంటే ఇలాంటివి చేసేవాళ్ళు చాలా గట్స్ ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇంకొక గృహ చూపిస్తాను, అది కూడా చూసేద్దాం, వెళ్దాం పండి. వస్తున్నా బయట.
చాలా ఇబ్బంది ఉంది అన్న అసలు. కొంచెం పని చేయి. స్టార్ట్ చేయి.
ఈడ చేస్తున్నారా? ఈడ బాగున్నాడా?
ఏం చేయాలన్నా?
ఫ్రెండ్స్ చూడండి స్ట్రక్చర్.
చూడండి ఎలా ఉందో. అంటే దీన్ని ఏమంటారంటే ఆవు బొదులు అంటారు. చూడండి ఒకసారి.
రైట్ రాలే ఇవేంవి?
ఓకే ఫ్రెండ్స్, మీరు నేను ఒక జంతువు గురించి చెప్పాను కదా, బహుశా అది ఇక్కడే ఉండొచ్చు. ఇంత చిన్న చిన్న బొక్కల్నే ఉండేదన్నమాట. ఒకసారి చూడండి, చాలా లోపలికి ఉంది అసలు. ఇలాంటి దానిలోనే ఉండేది. ఓకే ఫ్రెండ్స్, ఇంకో గృహ చూపిస్తాను కదా, వెళ్దాం పండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో లోపలికి గృహలోకి వెళ్దామని చెప్పాను కదా, కానీ వెళ్ళే ముందు నీకు ఒక స్టోరీ చెప్పాలి. ఇది ఏందో తెలుసా మీకు? ఇది ఏంటంటే ముళ్ళపంది చూశారు కదా, ముళ్ళపందికి దానికి ఉచ్చు మాదిరి వేస్తారు. అది మామూలుగా వచ్చిందంటే దీనిలో ఇది ఉంది కదా, దీనిలో పడిపోతుంది అనమాట. అలా అనేది ఎలా పడుతుంది అంటే మామూలుగా దాని హెడ్ ఉంటుంది కదా, హెడ్ దీంట్లోకి దూరిపోయినప్పుడు అలా అది జారవేరుకుంటుంది అనమాట. ఎలా జరుగుతుంది? ఇలా పడిపోతుంది. ఇలా పడిపోయిందంటే ఎక్కడికి పోలేదు అనమాట, ఇంకా బయటికి కానీ ఎక్కడికి గుంజడానికి కూడా వీలు ఉండదు. ఓకే ఫ్రెండ్స్, కానీ వెళ్దాం మరి మళ్ళీ, అందుకే దానికోసమే ఇది కట్టారనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి చూస్తున్నారా? ఇక్కడ చూడండి, ఆవు బోధులు అంటారు తినాలి. ఎంత కొంచెం ఉన్నాయి కదా. ఓకే ఫ్రెండ్స్, మీరు చూడండి ఇక్కడ. నాకు కూడా ఇప్పుడు అనిపిస్తుంది, అంటే నిజంగా మునులు తపస్సు చేసేవాళ్ళేమో, ఇవి ఇలాంటివే వాడతారు, మట్టి కుండలు అని అంటారు దీనిని. అంటే అప్పుడు కాలంలో ఉండొచ్చో ఉండలేదో నాకైతే తెలియదు, ఇక్కడ ఉందన్నమాట. ఒకసారి లోపలికి వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద పెద్ద కొండలు రాళ్ళు ఉన్నాయి ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇంకో గృహ చూపించాలన్నాను కదా, అది ఇదే. లోపలికి వెళ్ళి చూద్దాం రండి.
చూశారు కదా, ఇంత భయంకరంగా దానిలోకి పోతున్నాము. ఒక లైక్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, గబ్బిలాలు దండిగా ఉన్నాయి ఇక్కడ. చాలా భయంకరంగా ఉన్నాయి గబ్బిలాలు. చూడండి ఫ్రెండ్స్, అక్కడ వైర్ కనబడుతుంది కదా, ఆ వైర్ వేసి ఒక మామూలు పందులకి వేస్తారనమాట. చూశారు కదా, చాలా గృహ చాలా పెద్దగా ఉన్నట్టుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వెళ్ళి చూద్దాం రండి. చూడండి, పోయే కొద్దీ ఎంత నరకంలోకి లోపలికి పోతున్నట్టునే ఉంది. ఒకసారి చూద్దాం రండి. ఇంత గృహలోకి పోవాలంటే ఎంతైనా ఉండాల్సింది గట్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బాత్రూమ్ కూర్చున్నట్టున్నాయి. ఇక్కడ ఏమో ఒకటి ఖచ్చితంగా ఉంటాయి అనుకుంటున్నా నాకు తెలిసినట్లయితే. ఒకసారి లోపలికి వెళ్ళి చూడాలి. అవి పందులు ఉండొచ్చు, లేకుంటే ఏదులు ఏదో ఒకటి ఉండొచ్చు లోపల. చూడండి ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, చూసారు, పోయే కొద్ది లోపలికి పోతూనే ఉంది ఇంకా.
ముళ్ళు ముళ్ళు ఇక్కడ, ఈడ, ఈడ, ఎన్నికరా, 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 అవి చూపి. చిన్న చిన్న ముళ్ళు చూడండి, చాలా ఉన్నాయి.
ఓకే ఫ్రెండ్స్,
వంకలు చూడు, వంకలు చూడు.
చూస్తున్నారా, ఇక్కడ చిన్న చిన్న ముడులు చాలా ఉన్నాయి. భయంకరంగా చెప్పాను కదా, అది ఏమైనా ఉందంటే ఖచ్చితంగా మన ప్రాణాలకే ప్రమాదం. అది ఉందా లేదో దేవునికే తెలుసు. ఇవి కానీ ఉన్నాయంటే చాలా ప్రమాదం. రండి వెళ్దాం. ఇక్కడ ఏమైనా ఉండొచ్చు, పాములు కానీ ఏమో ఒకటి ఉండొచ్చు. ఇంత పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి కదా ఇక్కడ.
పని చేసా.
ఇవి లోపల వేస్తారు అవి. ఈ రెండు చిన్నవి లోపల వేస్తారా? లోపల లోపల.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పూజలు చేసేది చూస్తున్నారు కదా.
మునులు తపస్సు అవుతుంది కదా. మునులు తపస్సు చేసింది.
మునులు తపస్సు చేసే వాళ్ళు ఇక్కడనే అనమాట.
అవి చూపి.
చూసారా, అక్కడ కనపడుతుంది ఒకటి.
ఇవన్నీ
ఇక్కడ కూడా పగిలినది కూడా కనపడుతుంది కదా.
ఎంత భయంకరంగా ఉంది.
ఎంత భయంకరంగా ఉందో చూడండి ఒకసారి.
ముందు కూడా మనం ముందు కూడా ఏముంది లోపలికి నీళ్ళు పోకుండా.
చేసాం అయితే చూద్దాం, చూసినావా? వెళ్దాం ఒకసారి.
ఇంత ముందుకు వస్తామంటే నేను వన్ వీక్ బాగా.
ఓకే ఫ్రెండ్స్, ఎండింగ్ ఇక్కడ వరకు ఉందన్నమాట. చూసారా కదా? చూడండి ఒకసారి. ఇంకా లోపలికి చాలా ఉంది, కానీ పోవడం గబ్బులాలు పోలీసులు లేవు. ఇక్కడ మీరు చూశారు కదా, చాలా ఇబ్బంది ఉంది.
ఇదే లాస్ట్.
ఇది లాస్ట్ ఫ్రెండ్స్, ఇక్కడనే తపస్సు చేసేవాళ్ళు అనమాట.
ఇక్కడే తపస్సు చేసింది. ఇక్కడ కనిపిస్తుంది.
ఇక్కడ కనిపిస్తుంది కదా,
అది చూపి.
చూసారు కదా ఫ్రెండ్స్.
మా కష్టానికి వాళ్ళు చేస్తుంది.
మా కష్టానికి ఇంత సాయాసం చేస్తున్నాం కదా, ఒక లైక్ తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి చూశారు కదా. ఓకే ఫ్రెండ్స్,
ఇంకా చూపిస్తాను.
ఇంకా చూపిస్తాము కొంచెం. ఇంకా ఇక్కడ నుండి బయటికి వెళ్ళడానికి చూస్తున్నమాట, వెళ్తున్నాము.
వాడు బియ్యం ఇచ్చేది మొత్తం తీసుకుంటా.
చాలా కష్టం ఉంది, ఇలా రావాలంటే కూడా చాలా ఇబ్బందిగా ఉంది. అయిపోతుంది, గాలి ఆడట్లేదు.
చూసారా ఫ్రెండ్స్, వెళ్దాం. గాలి ఆడతలేదు ఫ్రెండ్స్. ఇంకోటి ఫ్రెండ్స్, ఇలాంటి గృహలోకి రావాలంటే చిన్నపిల్లలు మాత్రం రావద్దండి, చాలా చాలా భయంకరంగా ఉంది. ఓకే, సో ఇంకొకటి మీకు చూపిస్తామంట. ఇంకొకటి పక్కనే ఇంకో గృహ ఉందన్నమాట, అది కూడా చూపిస్తాం, వెళ్దామండి. ఇక్కడ ఫ్రెండ్స్, మేము ఇటు సైడ్ నుండి వచ్చాము. ఇక్కడ నుండి చిన్న దారి ఉందన్నమాట, దీనిలో నుండి వెళ్ళిపోదాం ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, ఇంకోటి చూపిస్తాను కదా, వెళ్ళి చూద్దాం రండి. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఎంత సేమ్ గుహ ఎట్లా ఉందంటే, దీన్ని ఒకరు చెక్కిన మాదిరి ఉంది కదా, కరెక్ట్ సేమ్. ఓకే ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను చెప్పాను కదా ఈ గృహ అనమాట. ఒకసారి వెళ్దాము. ఇది కూడా చాలా భయంకరంగా ఉంది. దీనిలో ఏమైనా ఉండొచ్చు, చాలా జాగ్రత్తగా రండి. మనిషి పట్టేంత వరకు మాత్రమే ఉందన్నమాట. ఫ్రెండ్స్, దీనిని ఏమంటారు మీకు తెలుసా? దీనిని ఏమంటారంటే, ఏమంటారు దీనిని? ఆవు పోతులు అని అంటారు అనమాట. చూడండి ఎన్ని ఉన్నాయి ఇక్కడ, చూసారు కదా. రండి ఫ్రెండ్స్, వెళ్దాం.
ఇవి మమ్మల్ని ఎక్కడ దాడి చేస్తాయని చెప్పేసి మేము భయపడుతున్నాము. ఇంకా మమ్మల్ని కానీ దాడి చేస్తే మేము అయిపోయినట్టునే ఇంకా కంపల్సరీగా. దాడి చేయవులే, ఎందుకంటే ఇట్లాంటి గృహలో దాడి చేయండి ఎప్పుడు ఏంది లేదు. ఇది చూడండి ఫ్రెండ్స్, గేట్ మాదిరి పెట్టినారు సేమ్. సో గైస్, ఇంత కష్టపడి వీడియో తీసాం కదా, కానీ మా కష్టానికి ఒక లైక్ వేసుకోండి. కానీ ఒకసారి మా అవతారం చూడండి ఎలా ఉన్నాయో. ఇలా ఉంటే ఖచ్చితంగా మీరు లైక్ వేసుకుంటారని నేను చాలా కోరుకుంటున్నాను. బట్ ఇట్లా ఇంకొకటి ఏం జరిగిందంటే, ఇక్కడ గుడి ఉంది కదా, ముచ్చట్ల గుడి ఉంది కదా, ఒకసారి ఆ సాముల వారు కనుక్కుందాము. సో గైస్, మరి చూశారు కదా, మా కష్టానికి మీరు ఇంకా సపోర్ట్ చేస్తే మేము ఇంకా ఇంకా చాలా చాలా వీడియోలు చేస్తామన్నమాట. మీరు సపోర్ట్ కానీ చేయలేకుంటే నేను ఇట్లానే ఉండిపోతాను. మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో గైస్, మరి చూశారు కదా, ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye, love you all.